హాయ్ అండి అందరికీ, షలోం, ప్రైజ్ లార్డ్. ఈరోజు మనము ఆశీర్వాదం అనగా ఏమిటి అనే ఒక మూడో భాగంలో మనం ఉన్నాం. చూడండి, ఇక్కడ మనము గతించిన వీడియోలో మనం చూసాం, ఆశీర్వాదం అనగా అనుగ్రహము అనే పదాన్ని మనం చూసాం. సో అనుగ్రహము అనే పదానికి అనుగ్రహము అను పదానికి మంచి ఉదాహరణ మనము ఆలోచన చేయగలిగితే చూడండి, అబ్రహాము మరియు సారా విషయంలో మనం చూడొచ్చు. అబ్రహాము మరియు సారాకి మరి దంపతులకు పిల్లలు లేక ఎన్నో 100 ఇయర్స్ అయినా పిల్లలు కాలేదు. కానీ 100 సంవత్సరాలైన తర్వాత దేవుడు వారికి సంతానం అనుగ్రహించిండు. కాబట్టి వాళ్ళకు పిల్లలయ్యారు. ఇంకా పాత నిబంధన గ్రంథంలో మరి కొత్త నిబంధన గ్రంథంలో అవకాశము లేని సందర్భంలో గొప్ప అవకాశం కలిగి ఉన్నవారు ఎందరో ఉన్నారు. కాబట్టి అనుగ్రహము అనే పదానికి మంచి ఉదాహరణ వీళ్ళందరూ ఉన్నారండి. సో అబ్రహాము కానివ్వండి, హన్నా కానివ్వండి, ఇంకా అనేకులు ఉన్నారు. హన్నా కానివ్వండి, ఇశ్రాయేలు ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉన్నప్పుడు, మరియు దావీదు మరియు గొల్యాతు విషయము మనం చూడగలిగితే, సో గొల్యాతు మరి ఇశ్రాయేలీలకు విరోధముగా, ఫిలిష్తీయుడైన గొల్యాతు ఇశ్రాయేలుకు విరోధముగా మాట్లాడేటప్పుడు సో దావీదు సో గొల్యాతుతో పోరాడతారు. ఇంకా యెహోషువ ప్రార్థన చేయగా సూర్యచంద్రులు ఆపివేయబడతారు. మరి క్రొత్త నిబంధనలో మనము లాజర్ని చూడగలిగితే, చనిపోయి 4 రోజులు ఉన్నటువంటి లాజరు ప్రార్థన చేయగా సో 4 రోజులైనాక లాజర్ బయటకు వస్తారు. అనుగ్రహము అనే పదానికి ఉన్నటువంటి మంచి ఉదాహరణ ఇవన్నీ విన్నది. కాబట్టి అనుగ్రహించబడుట అనగా అసాధ్యము అన్న సంగతులు సాధ్యమగుటయే ఉన్నది. సో ఈరోజు మనం నెక్స్ట్ టాపిక్ వెళ్తున్నాము. ఈరోజు మూడో భాగం. సో క్రొత్త నిబంధన యొక్క ఆశీర్వాదము అనగా ఏమిటి అనే విషయాన్ని ఈరోజు మనం చూడబోతున్నాం. సో క్రొత్త నిబంధన ఆశీర్వాదం అనగా ఏమిటో మనం చూడడానికి వెళ్తున్నాం. చూడండి, క్రొత్త నిబంధన గ్రంథము గ్రీక్ భాషలో రాయబడి ఉందని మనందరికీ తెలుసు. సో గ్రీక్ బైబిల్లో గ్రీక్ భాషలో రాయబడి ఉంది. సో ఆశీర్వాదమును పదమునకు గ్రీక్లో యులోజియా మరియు కృతజ్ఞతాస్తుతులు అర్పించుట, సో యుకారిస్ట్ అని పిలుస్తారు. యులోజియా మరియు యుకారిస్ట్ అని పిలుస్తారండి. సో యులోజియా లేదా యకారిస్ట్ అంటే దేవుని దీవెనలకు సమీపమగుట, దేవునికి కృతజ్ఞతాస్తుతులు అర్పించుట అని అర్థం. సో గ్రీక్లో మనము యులాజియా అనగా లేదా యుకారిస్ట్ అనగా సో దేవుని దీవెనకు సమీపించుట, దేవుని ఆశీర్వాదములకు సమీపించుట అని అర్థమైంది. ఇంకా గ్రీక్ యొక్క లోతైన అర్థంలో చూడగలిగితే ఆశీర్వాదం అనే పదానికి మరో అర్థము ఏంటంటే, ఆశీర్వాదం అనే పదానికి మరో అర్థం మకారియస్ అని కూడా పిలుస్తారు. సో మకారియస్ అంటే అదృష్టవంతుడు అనే అర్థం. అర్థమైందండి? ఆశీర్వాదం అనే పదాన్ని గ్రీక్లో ఏమంటారు? మకారియస్ అంటారు. మకారియస్ అంటే అదృష్టము అనే అర్థం. సో అదృష్టం అంటే ఏంటి? అదృష్టము అనగా ఏమిటి? చూడండి, మనము ఊహించని దానికన్నా అత్యధికముగా పొందడమే అదృష్టం. అదృష్టం అంటే మనం ఊహించని దానికన్నా అత్యధికముగా పొందడమే. ఈ అదృష్టం అనే పదము గ్రీక్ యొక్క మూల పదము అయినది. కాబట్టి ఇక్కడ అదృష్టము, ఇక్కడ ఊహించని దానికన్నా అనగా, సో కంటికి కనబడినది, చెవుకు వినబడినది, ఊహకు అందని దానిని అదృష్టము అని అంటారు. అర్థమైందండి? ఆశీర్వాదము, క్రొత్త నిబంధన ఆశీర్వాదం అనగా ఏమిటో మనం ఇక్కడ స్టడీ చేస్తున్నాం. సో క్రొత్త నిబంధన అసలు ఆశీర్వాదము అనే పదం గ్రీక్ బైబిల్లో మకారియస్ అని అంటారు. మకారియస్ అంటే అదృష్టవంతుడు లేదా అదృష్టము అని అర్థం. అదృష్టం అంటే ఏంటి అనగా కంటికి కనబడినది, చెవుకు వినబడినది, ఊహకు అందనిది అదృష్టము. ఇంకా మకారియస్ అను గ్రీక్ పదం యొక్క అర్థము అదే అయ్యున్నది. కాబట్టి హిబ్రూ మరియు గ్రీక్ భాషలో భావనలో ఆశీర్వాదం అనగా ఊహించని సమయములో అదృష్టము అనుగ్రహించబడుటే ఆశీర్వాదం. ఊహించని సమయంలో, సో ఊహించని సమయంలో అదృష్టము అనుగ్రహించబడాలి. ఏమంటే అదృష్టం ఏం కావాలి? అనుగ్రహించబడాలి. ఇక్కడ మనము యులాజియా అను గ్రీక్ యొక్క మూల భావము ఆశీర్వాదము అని మనం చూసాము. ఇంకా యులోజియా అనే పదానికి బహుమానం ఇవ్వడం అని కూడా అంటారు. యులోజియా అనే పదానికి బహుమానం ఇవ్వడం అని కూడా అర్థం ఉంది. కాబట్టి మకారియస్ మరియు యులోజియా, ఇకారిస్ట్ అని గ్రీక్ భాషలకు మూల అర్థములు ఆశీర్వాదం అనగా ఏమిటో మనము ఇంతవరకు చూస్తాం, ఇప్పుడు కూడా చూస్తాం. అర్థమైందంటే క్రొత్త నిబంధన ఆశీర్వాదం అనగా ఏమిటో అనే భాగంలో మనం ఉన్నాం. క్రొత్త నిబంధన ఆశీర్వాదాన్ని ఏమంటారో మనం చూస్తాం, యులాజియా. సో మరి మకారియస్, ఎకారిస్ట్, యులాజియా ఇలాంటి పదాలు గ్రీక్లో వాడతారు. సో టోటల్గా ఈ గ్రీక్ యొక్క ఈ పదాలన్నిటిని మనము కలపగలిగితే, సో మనము గ్రీక్ భాషలో ఉన్న అర్థం కలపగలిగితే ఇలా వస్తుంది. సో సర్వలోకమందుండు సమస్త జనులు తమ సృష్టికర్త యొద్దకు తమ సృష్టికర్త యొద్దకు సమీపించడానికి మరియు తన యందు విశ్వసించిన వారు ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి, తమ జీవిత ప్రతి సందర్భములో దేవుని యందు ఆనందించుటకు, సంతోషించుటకు, తమ జీవిత కాలము దేవునిని ఘనపరచుటకు, దేవుని ప్రేమించు వారి శరీరం మరియు ఆత్మ యొక్క అవసరతలు, అక్కరలు తీర్చడానికి మరియు వారి యొక్క ప్రార్థన మరియు విశ్వాసంలో వారు ఊహించని దానికన్నా అత్యధికముగా, అంటే కంటికి కనబడనివి, చెవుకు వినబడనివి, ఊహకు అందనివి అత్యధికముగా ఆశ్చర్యకార్యములను బహుమానముగా అనుగ్రహించబడుటయే. అర్థమవుతుందా కదండి? మనము గ్రీకుల ఆశీర్వాదం అనే పదానికి గ్రీకు యొక్క అర్థం చెప్తున్నాం. చూడండి, సర్వలోకమందున్న జనులందరూ సృష్టికర్త యొద్దకు రావాలి. ప్రతి మనుషులు మీరు గమనించాలి. క్రొత్త నిబంధన ఆశీర్వాదం అనగా ఏమిటో నేను మీకు చెప్తున్నాను. సో మనం గ్రీక్ భాషల, గ్రీక్ పదాల ఒక అర్థాలు మనం చూస్తున్నాం. చూడండి, మొదటిగా ఏంటి? సర్వలోక జనులందరూ సృష్టికర్త యొద్దకు రావాలని, సమీపించాలని మరియు తన యందు విశ్వసించిన వారు, ఎవరైతే ఆ సృష్టికర్త యందు విశ్వసించారో, ఎవరైతే ఆ దేవుని యందు నమ్మిక ఉంచారో, ఏమండి, వారు ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి, తమ జీవిత ప్రతి సందర్భములోనూ దేవుని యందు ఆనందించుటకు, సంతోషించుటకు, తమ జీవిత కాలము సంతోషించాలి మరియు ఆనందించడానికి, తమ జీవిత కాలము దేవునిని ఘనపరచుటకు, దేవుని ప్రేమించు వారి శరీర మరియు ఆత్మ యొక్క అవసరతలు. ఎవరి అవసరతలు? దేవుణ్ణి ప్రేమించు వారి అవసరతలు. అది శరీర సంబంధమైన అవసరతలు మరియు ఆత్మ సంబంధమైన అవసరతలు, అక్కరలు తీర్చడానికి మరియు వారి యొక్క ప్రార్థన మరియు విశ్వాసంలో వారు ఊహించని దానికన్నా అత్యధికముగా. సరే, ఎవరైతే దేవుని ప్రేమిస్తారో, ఎవరైతే దేవునికి సమీపిస్తారో, దేవుని ప్రేమిస్తారో, దేవుని విశ్వసిస్తారో, వారు ఊహించని దానికంటే అత్యధికముగా, అంటే కంటికి కనబడనివి, చెవుకు వినబడనివి, ఊహకు అందనివి అత్యధికముగా ఆశ్చర్యకార్యములను బహుమానముగా ఇచ్చుటయే, బహుమానముగా అనుగ్రహించబడుటయే అదృష్టము లేదా ఆశీర్వాదం అని అంటారు. మీకు అర్థమైంది కదండి? మీకు అర్థం కాకుంటే మరొకసారి కూడా దీన్ని మీరు వినడానికి ట్రై చేయండి. నేను కొన్నిసార్లు మళ్ళీ మళ్ళీ రెండు రెండు సార్లు ఎందుకు చెప్తానంటే మీరు అర్థం చేసుకోవడానికి నేను దీన్ని చెప్తున్నాను. సో అర్థమైంది కదండి? సర్వలోక ప్రజలందరూ దేవుని యొద్దకు రావాలి, దేవుని యందు విశ్వసించాలి, విశ్వసించిన వారు ఊహించని దానికన్నా అత్యధికముగా దేవుడు ఇవ్వాలనేదే సో అదృష్టము ఆశీర్వాదముగా ఇవ్వడం, అదృష్టాన్ని ఇవ్వడం, అదృష్టమును అనుగ్రహించడం, ఆశ్చర్యకార్యములను అనుగ్రహించడమే అదృష్టము అంటారు మరియు దానిని ఆశీర్వాదము అంటారు.
దీనికి సరి సంబంధమైన వాక్యములు మనం చూడగలిగితే మొదటి కొరింథీయుల పత్రిక 2వ అధ్యాయం 9వ వచనం, అలాగే ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 20 వచనాన్ని సో మనము ఇక్కడ చూడొచ్చు. చూడండి, ఇక్కడ మనం మొట్టమొదటిగా చూడవలసిన వాక్య భాగం ఏదంటే, సో మొదటి యెషయా గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనాన్ని మనం ఇక్కడ చూడాలి. యెషయా గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనం, ఎలా అనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. ఎలా అనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. సో గ్రీక్ భాషలో ఆశీర్వాదము అనే యులాజియా, యుకారిస్ట్, మకారియా అనే ఈ పదాలు ఏదైతే మనం చూసామో, ఏదైతే మనం ఇవన్నీ చూసామో, మకారియస్, యులాజియా, యుకారిస్ట్ అనగా అనుగ్రహించబడుట అని మనం చూసాం. సో కాబట్టి ఇక్కడ నూతన నిబంధన అంటే క్రొత్త నిబంధన ఆశీర్వాదం అంటే ఏంటో తెలుసా? యేసుక్రీస్తుని కలిగి ఉండడమే ఆశీర్వాదం. క్రైస్తవులకు ఇంతకన్నా ఆశీర్వాదం కావాలా? మనం ప్రభు యొద్దకు వచ్చామంటే ఆశీర్వాదం కాడికి వచ్చాం. యేసు ప్రభు మనకి ఇవ్వబడుటే ఆశీర్వాదం, అర్థం అనుగ్రహించబడెను అని మనం చూస్తున్నాం. కాబట్టి యేసు ప్రభు మనకు అనుగ్రహించబడమే గొప్ప ఆశీర్వాదం. మీలో ఎంతమంది ఇలా ఫీల్ అవుతున్నారు, నేను ఆశీర్వదించబడి ఉన్నానని? మనం అందరము ఆశీర్వదించబడిన వారమే. మనందరిపైన ఆశీర్వాదం ఉంది. మనం అందరము దీవించబడిన వారము. మనము అనుగ్రహ పొందిన వారము. మనము కృప పొందిన వారము. ఏంటి అనుగ్రహం అంటే యేసుక్రీస్తును కలిగి ఉండడమే గొప్ప ఆశీర్వాదము, గొప్ప అనుగ్రహము. రైట్? కాబట్టి మనకు బహుమానముగా అనుగ్రహించబడిన యేసుక్రీస్తు ప్రభు వారిని ఎవరైతే విశ్వసించి ఆయనను ప్రేమిస్తారో వారు యేసుక్రీస్తునందలి. చూడండి, ఎవరైతే ఇప్పుడు ఇక్కడ మనం అనుగ్రహించబడిన చూస్తున్నాం. అనుగ్రహించబడిన యేసు ప్రభు యొద్దకు ఎవరు వస్తారో, ఆ యేసు ప్రభుని ఎవరు విశ్వసిస్తారో వారు అడుగు వాటి కంటెను, వారు ఊహించిన దానికంటేను అత్యధికముగా దేవుడు చేస్తాడు. అత్యధికముగా అని అనడంలో మనం ఇందాక చూసినట్లు కంటికి కనబడనివి, చెవుకు వినబడనివి, ఊహకు అందనివి అని అర్థం. రైట్? కాబట్టి అడుగు వాటి కంటేను ఊహించు వాటి కంటేను అత్యధికముగా, అంటే కంటికి కనబడనివి, చెవికి వినబడనివి, ఊహకు మించిన కార్యములను చేయు శక్తినే క్రొత్త నిబంధన ఆశీర్వాదం అంటారు. క్రొత్త నిబంధన ఆశీర్వాదము అనగా మనం ఊహించిన దానికన్నా అత్యధికముగా పొందడమే, మనం ఆలోచించే దానికన్నా అత్యధికముగా పొందడమే. సో ఈ క్రొత్త నిబంధన ఆశీర్వాదము అనగా మనం చూస్తాం. సో మరి ఇంకా మనం ముందుకెళ్తే క్రొత్త నిబంధన ఆశీర్వాదం అనగా ఏమిటో ఇంకా మనము లోతుగా చూడగలిగితే, క్రొత్త నిబంధన ఆశీర్వాదము దేవుని కృపకు పోల్చబడింది. పాత నిబంధన ఆశీర్వాదం కేవలం శరీర సంబంధమైనది. అయితే క్రొత్త నిబంధన ఆశీర్వాదము శరీరము మరియు ఆత్మ సంబంధమైనది. మనం ఇంకా లోతుగా వెళ్తున్నాం. క్రొత్త నిబంధన ఆశీర్వాదం అనగా ఏమిటో. పాత నిబంధన ఆశీర్వాదం వేరు, క్రొత్త నిబంధన ఆశీర్వాదం వేరు. ఈ పాత నిబంధన ఆశీర్వాదం అనగా మనకు ఎక్కువ శాతం శరీర సంబంధమైన కార్యాలనే మనం చూస్తాం. మనం ద్వితీయోపదేశ కాండం 28వ అధ్యాయాన్ని మనం చూడగలిగితే, సో అందులో అంతా ఎక్కువ శాతం ఉండేది ఏం చెప్పండి? శరీర సంబంధమైన ఆశీర్వాదాలే. కానీ క్రొత్త నిబంధన ఆశీర్వాదం అనగా శరీర సంబంధమైనది మాత్రమే కాదు, ఇది ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం, మనసుకు సంబంధించిన ఆశీర్వాదం. కాబట్టి ఈరోజు చాలా మంది క్రొత్త నిబంధన సేవకులుగా పిలువబడే అనేకులు కేవలం శరీర సంబంధమైన ఆశీర్వాదముల గురించి మాత్రమే మాట్లాడతారు. కాబట్టి మనం ముందుకు చూద్దాం. ఇంకా మనం చూడగలిగితే రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 8 నుంచి 10 వరకు మనం చూడగలిగితే, మరియు అన్నిటి యందు ఎల్లప్పుడూ మీలో మీరు సమృద్ధి గలవారై ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృప విస్తరింప చేయగలడు. ఏమంటే మీలో మీరు సమృద్ధి గలవారై, మనము సమృద్ధి గలవారమై ఉండాలనేది దేవుని చిత్తమే. మనం సమృద్ధిగా ఉండాలని దేవుడు ఇష్టపడతాడు. దేవుని పిల్లలు ఈ లోకంలో కొరత కలిగి ఉండాలనేది దేవుని చిత్తం కాదు. కొదువలో ఉండాలనేది దేవుని చిత్తం కాదు. ఈరోజు మనం కన్నీళ్లలో ఉండాలనేది దేవుని చిత్తం కాదు. మనం అప్పుల్లో, బాధల్లో, రోగంలో, శాపంలో, దరిద్రతలో, పేదరికంలో ఉండాలనేది దేవుని చిత్తము కాదు. మనమందరం అన్నిటిలో సమృద్ధి గల వారమై ఉండాలన్నది దేవుని చిత్తం. ఇంకా ఉత్తమమైన ప్రతి కార్యము మీరు చేయుటకు, ప్రతి కార్యము మీరు చేయుటకు దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింప చేయగలడు. గతించిన మనం పాత నిబంధన గ్రంథం ఆశీర్వాదం అనే భాగంలో చూసాము. ఆశీర్వాదము, సో అవకాశము లేదా అనుగ్రహించబడుట, ఈ పదాల అర్థమే కృప, కనికరించబడుట, దీవించబడుట, అనుగ్రహించబడుట. ఏమంటే ఇవన్నీ కూడా ఆశీర్వాదానికి ఉన్నటువంటి అర్థాలు, ఆశీర్వాదానికి ఉన్న మరో పదాలు. చూడండి, కృపను విస్తరింప చేయగలడు. ఎందుకు కృప? కృపను విస్తరింప అంటే ఏ విషయంలో? మీరు అన్నిటిలో సమృద్ధి గలవారై ఉండాలని, మీరు సమృద్ధి గలవారై, అన్నిటిలో సమృద్ధి గలవారై ఉండాలని, మీరు సమృద్ధిగా ఉండాలని దేవుడు మీ ఎడల ఏం చేస్తున్నాడు? కృపను విస్తరింప చేస్తున్నాడు. ఆయన కృప ఉంది కాబట్టి ఈరోజు మనం మంచి ఆహారం తింటున్నాం, మంచి వస్త్రాలు వేసుకొని ఉన్నాం, చాలా చక్కని జీవితాలు మనం జీవిస్తున్నాం.
ఇంకా మనం చూడగలిగితే 10వ వచనములో మనం చూడగలిగితే 9వ వచనం, ఇందు విషయమై అతడు వెదజల్లి దరిద్రులకిచ్చెను, అతని నీతి నిరంతరము నిలుచును అని రాయబడి ఉంది. ఏమండి? సో మంచిది, మనం నెక్స్ట్ వీడియోలో మనం దీన్ని కంటిన్యూ చేద్దాం. So God bless you. Next వీడియోని చూడండి, మీకు ఇది ఇంకా కంప్లీటెడ్ అవుతుంది. God bless you. Thank you.